అందరికీ నమస్కారం. Welcome back to Mini Recipes. పప్పు అనేది ఒక ఎమోషన్. పండగలైనా పబ్బమైనా ఇంటికి ఎవరైనా వచ్చినా మనం ఎవరింటికైనా వెళ్ళినా ఎక్కువగా చేసేది పప్పు. ఆ పప్పుని నార్మల్గా కాకుండా బీరకాయ పప్పుని ఎలా చేయాలో ఇవాళ వీడియోలో షేర్ చేస్తాను. కప్పు కందిబ్యాళ్ళని 3-4 సార్లు బాగా కడిగేసి 3-4 గంటల ముందు నానబెట్టి పెట్టుకున్నాను. ఒక కప్పు కందిబ్యాళ్ళకి ఒక కప్పు బీరకాయ ముక్కలు తీసుకున్నాను. బీరకాయలకి పైన ఉన్న పొట్టు తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కల్లాగా కట్ చేసి పెట్టుకున్నాను. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్తే కుక్కర్లో ముందుగానే నానబెట్టుకున్న కందిబ్యాళ్ళు, అలానే కట్ చేసుకున్న బీరకాయ ముక్కలు, నానబెట్టుకున్న చింతపండు, కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, కారం, పసుపు, జీలకర్ర, అలానే కసూరి మేతి వేస్తున్నాను. కసూరి మేతి లేకపోతే ఫ్రెష్ మేతి అయినా వేసుకోవచ్చు. ఫ్రెష్ మేతి కూడా లేకపోతే కొద్దిగా మెంతులు వేసుకోవచ్చు. సరిపడా ఉప్పు, కొద్దిగా నీళ్లు పోసేసి పొంగకుండా ఆయిల్ కూడా ఒక స్పూన్ దాకా వేస్తున్నాను. క్లిప్పు మిస్ అయింది. 2 టమోటాలు కట్ చేసి వేసాను. ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడికించుకోవాలి. కందిబ్యాళ్ళు ముందుగానే నానబెట్టుకోవడం వల్ల 4-5 విజిల్స్కి పప్పు బాగా మెత్తగా ఉడికిపోయింది. స్పూన్ అయినా మెదపచ్చు, లేదు అంటే పప్పు ఎనిపే పప్పు గీతి ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో ఉంటుంది. ఆ పప్పు గీతితో బీరకాయలు మెత్తగా మెదిగిపోయేంత వరకు మెత్తగా మెదిపేసుకోవాలి. బీరకాయ అనేది కనపడకుండా పప్పుని మెత్తగా మెదిపేసుకున్న తర్వాత ఈ స్టేజ్ లో ఉప్పు తక్కువైతే వేస్తున్నాను. వేసేసి బాగా కలిపేసేయాలి. ఒకవేళ కారం తక్కువైనా కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ ప్రాసెస్ లోకి వెళ్తే ప్యాన్ లో కొద్దిగా ఆయిల్ వేసేసి వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ సాసవలు, జీలకర్ర వేసి చిట్పట్లు ఆడిన తర్వాత తుంచుకున్న తెల్లగడ్డ, కట్ చేసుకున్న ఎర్రగడ్డ, తుంచుకున్న ఎండుమిరపకాయలు, అలానే కొద్దిగా కరివేపాకు వేసి బాగా వేగనివ్వాలి. ఇలా ఎర్రగా వేగుతూ ఉన్నప్పుడే ముందుగానే వెనుపుకున్న పప్పు ఉంది కదా, అది దీంట్లో వేసేసి ఒక నిమిషం పాటు బాగా ఉడకనివ్వాలి. ఇక్కడ ఒక చిన్న టిప్, పప్పులో ఒకవేళ కారం ఎక్కువైతే ఎండుమిరపకాయలు స్కిప్ చేసేయచ్చు. ఒక చిన్న టిప్, పప్పు మరీ గట్టిగా అయితే కొద్దిగా వేడి నీళ్లు పోసి ఉడికించుకుంటే సరిపోతుంది. వేడి వేడి అన్నంలో వేడి వేడి ముద్దలేకి the best combination. Recipe మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయడం, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం, హైప్ ఇవ్వడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much watching.